డాక్టర్ సాబ్ బాగా
వార్డు మెంబర్
ఎవరు?
ప్రశాంత్.
ఎవరే? ఎవరే పాతోడే?
ఇలా
అదే అదే
ఫోటో ఫోటో
ఏమన్నా అయిపోయిందా? చెప్పు, చిన్న ఏజ్ కదా, చిన్న ఏజ్ వచ్చేది కాదు.
సార్.
ఎంత పేపర్ పెట్టు నాకు పైసలు మళ్ళీ మంచిది. సరే
అంటే
కదా అయిపోయింది కదా. కొద్దిగా రాసి చెప్పండి. ఒకటే మాట అడిగి మీరు టెన్షన్ పెట్టుకోవద్దు, మనం కలిసి పని చేద్దాం.
ఒకటి తర్వాత ఒకటి.
మనం గవర్నమెంట్ తోటే పని చేస్తున్నాం. పత్తది కానీ బాగా ఇక్కడ చిన్న నువ్వు చెప్పే
రైట్, ఇక్కడ చూడండి. Okay sir.
నేను అంత చూసినాం కదా మనం.
ఆ సంచి తీయ నుంచి, ఆ సంచి తీయరు చైర్మన్. సరే సరే.
ప్రశాంత్.
వేరే వాటి కూడా కాదు కానీ నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వచ్చినప్పటికీ
మర్చిపోదు మీరు. బాగా బాగా అవసరం, దేవ అవసరం మనకు బాగుంది. రమేష్.
మనోడు కాదని ఇది కూడా కప్పు.
ఫోన్ కొంచెం వెనక తీసుకో బ్రో.
నువ్వేం చెప్తున్నాను?
మరి ఇక్కడ కత్తావా? ఎస్వీఎల్ఆర్ కాడికి వస్తావా? ఎస్వీఎల్ఆర్ కాడికి వస్తా, తాళం ఇస్తా, తీసుకొని పోయి మళ్ళీ తాళం వేసి తీసుకొచ్చి ఇస్తావా? నేను మళ్ళీ రా మధ్యాహ్నం ఇప్పుడు లంచ్కి వస్తాను నేను. ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోతాయి. మరి ఎట్లా చెప్పు. ఏంటిది? ఏ నువ్వే పో, మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది, కాళ్ళు నొప్పి ఉన్నది, అటు ఇటు తిరుగుడు కొంచెం ఇబ్బంది. సరే నువ్వైతే రా. ఆహా, మళ్ళీ మేము ఎటు పోయేది తెలియదు, ఈ ప్రోగ్రామ్ అయిపోయింది ఇక్కడ. ఓకే.
బీజేపీ కాలే అయిపోయింది.
లేదు, ఉన్నది.
ఏ లేదు లేదు.
పేదవాళ్ళకు ఉచితంగా 200 యూనిట్ కరెంట్ ఇస్తా ఉన్నాం. ఈ రకంగా ప్రభుత్వం కొంత నిధులలో ఇబ్బంది ఉన్నా కానీ అన్ని పథకాలను కొనసాగిస్తూ నూతనంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి ఇదే సందర్భంలో అందరికీ తెలుసు, పల్లె పల్లెలో ఎన్నో దవాఖాన్లు మనం చేయడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గంలో అత్యధిక పల్లె దవాఖాన్లు కావచ్చు. అదేవిధంగా జగిత్యాల పట్టణంలోని ఆసుపత్రికి, మెడికల్ కాలేజీకి ఆగిపోయిన పరిస్థితి ఉంటే కొత్తగా 200 కోట్లతో ఆసుపత్రి మంజూరు చేయించడమే కాకుండా గతంలో ఆగిపోయిన కాలేజీ నిర్మాణానికి 40 కోట్లు కాంట్రాక్టర్ పాత బకాయిలు ఇప్పించి మళ్ళీ 63 కోట్లతో పనులు చేయించడం జరుగుతాం. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుందనే ఆకాంక్షతో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. మాతో కలిసి నేను
హరీష్ అని.
ఈరోజు జగిత్యాల మండలానికి సంబంధించి తక్కలపల్లి గ్రామానికి చెందిన శంకరవ్వ, వారితో పాటుగా హరీష్, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, మాజీ సర్పంచ్ లచ్చన్న గారి నేతృత్వంలో, అదేవిధంగా నాగులూరు సర్పంచ్ శంకర్ రెడ్డి గారు, వారి సతీమణి రిషీంద్ర, వార్డు మెంబర్లు మహేష్, దేవయ్య, ఇతర వార్డు మెంబర్లు, వారితో పాటుగా బోర్నపల్లి సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆంజనేయులు గారు, మాజీ సర్పంచ్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్ ఆంజనేయులు గారు, దాంట్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏవైతే జరిగినాయో ఆ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు అన్నీ కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు గ్రామ సభ ద్వారా మంచి సద్వినియోగం చేసుకోవాలని, ఒక శాసనసభ్యునిగా ప్రతిదాన్ని రాజకీయం చేయకుండా రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి జరుగుతున్నప్పుడు పూర్తిగా సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గ్రామీణ రాజకీయ వ్యవస్థ అనేది చాలా ముఖ్యం. ఈ దేశానికి పట్టుకొమ్మలే మన గ్రామాలు. ఇది ఆనాడు మహాత్మా గాంధీ చెప్పింది కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించిన విషయం, ఇవన్నీ కూడా మనకు తెలుసా ఇస్తున్నాయి. నూతనంగా రేషన్ కార్డులు, దాంతోపాటుగా సన్నబియ్యం, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం, అది చాలామంది ప్రజలు కోరుకున్న పథకం. ముఖ్యంగా బోర్నపల్లిలో నేను ఒకప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా ఇండ్లు రాలేదని చెప్పి అడిగినారు. మరి అప్పుడున్న పరిస్థితుల్లో